తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా శ్రీ శ్రీ వెంకటరమణారెడ్డి గారు మనందరం చాలా ప్రేమతో దిల్ రాజ్ గారు అని పిలుస్తాం సార్ మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ వేదికను అలంకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి అలాగే పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వర రెడ్డి గారికి అలాగే మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి మన విజయ్ దేవరకొండ గారికి అలాగే డీజీపీ జితేంద్ర గారికి అండ్ డిపార్ట్మెంట్ అండ్ పెద్దలందరికీ మంత్రివర్యులు గారికి అందరికీ మీ అందరికీ గుడ్ ఈవినింగ్ సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒకరోజు నేను ఫ్లైట్లో వైజాగ్ నుంచి హైదరాబాదు జర్నీ చేస్తున్నాను ఆ ఎందుకో రేవంత్ రెడ్డి గారు నాతో ఒక మాట చెప్పారు తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ లేకుండా చేయాలి అని ఇది దాదాపు ఒక నైన్ మంత్స్ బ్యాక్ జరిగిన సంఘటన అంటే సీఎం గారికి ఆ రోజు చాలా డీటెయిల్గా అంటే చిన్నపిల్లల వరకు ఈ డ్రగ్స్ వెళ్ళడం వల్ల మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది దాన్ని నిర్మూలించాలంటే అందరం కంకణం కట్టుకోవాలని ఆ రోజు చెప్పడం జరిగింది ఈరోజు నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా వంతుగా నేను ఓట్ తీసుకుంటున్నాను నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా స్నేహితులు కానీ నాకు తెలిసిన వారు ఎవరు కానీ డ్రగ్స్ తీసుకోకుండా నేను చేయగలుగుతాను అలాగే నాలాగే మీరు అందరూ ఓట్ తీసుకుంటే ప్రతి కుటుంబంలో ప్రతి మన తెలంగాణ రాష్ట్రం మొత్తం డ్రగ్స్ లేకుండా చేయగలుగుతాం రెడీగా మీరు ఇలాంటి అవేర్నెస్ మనకి ఈరోజు అవసరం ఈ మధ్య మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు ఆ ఇండస్ట్రీలో ఎవరన్నా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలిస్తే ఆ సినిమా ఇండస్ట్రీ మలయాళం ఇండస్ట్రీ నుంచి బహిష్కరిస్తామని అలాగే తెలంగాణ ఎఫ్డీజీ నుంచి తెలుగు చలన చిత్రం కూడా నేను కోరుకునేది ఒకటే అలాంటి ఫిలిం ఇండస్ట్రీలో ఎలాంటిదైనా జరిగిందని తెలిస్తే వాళ్ళని నిర్మూలించినప్పుడు వాళ్ళని నిషేధించినప్పుడు సొసైటీకి సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఒక మెసేజ్ వెళ్తుంది ఎఫ్డిసి నుంచి డెఫినెట్గా ఫిలిం ఇండస్ట్రీలో మాట్లాడి తెలుగు సినిమాలు కూడా అది పాటించేలాగా చేస్తాం సో ఇది మన మన కర్తవ్యం మన అందరం ఓత్ తీసుకొని చేయగలిగినప్పుడు సీఎం గారు కోరుకుంటున్నట్టుగా డిపార్ట్మెంట్ కోరుకుంటున్నట్టుగా ముందు మన రాష్ట్రాన్ని డ్రగ్స్ లేని రాష్ట్రంగా చేయగలుగుతాం థ్యాంక్ యూ